కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే సత్యవ జావరం దైవమాంకితం దైవం. ఏమండి లేవరు లేవరు షాయిదాగా లేవరు. నా మూడు ఏందో ఏమో, రాత్రి అంతా వండుకొని ఏడు, పొద్దుగాలంతా లేవాడు. లేవు అగో సిగ్గుపడ్డ జాలే కానీ లేవు.
అయ్యా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యా మీ నాయన లేడురా,
లేని మేము ఎట్లా పుట్టామే?
చచ్చిపోయిండ్రా.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలరా?
ఆడవాళ్ళే.
ఏమైందిరా?
మన అయ్య లేర్రా,
అన్న నీ అమ్మ మొగుడా?
మన నాయన పోయిండ్రా, దేవుని తని పోయిండ్రా.
ఏడిపోయిండ్రా? నువ్వు దేవుడు దయ్యం ఏదేదో అంటున్నావు, ఏమైందమ్మా?
నా తాళి పోయిందిరా.
నీ తాళ ఏడాడు తాకలు పెట్టిండో నాకు తెలుసు, నేను వెళ్ళి తీసుకొని వస్తా, ఏం టెన్షన్ పడమాకు.
అరే మన నాయన చచ్చిపోయిండ్రా.
ఎవడికి చెప్పి చచ్చిపోయిండు?
ఎటు చెప్తారా, చచ్చిపోయిండ్రా మన నాయన, ఇక లేర్రా.
లేడా మరి నాకు బండి ఎప్పుడు ఇప్పిస్తాడు? అన్ని సాయం సాయం పనులు చేస్తాడు. వీడు నాకు అయ్యేట్లా అయిండు.
రండయ్యా, మా అయ్య చచ్చిపోయిండయ్యా. మావా మావ వచ్చిండ్రా.
ఎడవకు ఎడవకు ఎడవకురే ఎడవకురే.
అయ్యా
మా మావ ఏమైంది మామ? రామ మామ రామ
మనిషేనా అన్నాకేమవుతాడు?
బొమ్మర్ది.
బావస్తలేవడా?
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి.
పోనీ బంధులో ఫోన్ చేసినావా?
లేదు మామ, అవ్వదు మామ.
ఫోన్ ఏది? హలో ఆ రమేష్, హలో వీళ్ళ నాన్న, హలో. అబ్బాయి ఏం కాలే, నీళ్ళు తాగు నీళ్ళు తాగు. మన మల్లయ్య మామ చచ్చిపోయింది అంతే, వాళ్ళ కొడుకు మాట్లాడతాడంట.
అయ్యా
పెట్టేసిండు పెట్టేసిండు. ఒకసారి ఫేస్ చూస్తా ఫేస్ చూస్తా.
వద్దయ్యా, నా బంగారాన్ని నేను తప్ప ఎవరు చూడొద్దయ్యా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
వద్దు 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 వద్దు.
మా అమ్మాయి చచ్చిపోయి మాకు దిక్కాడు మావా.
దిక్కెందుకు లేదురా, ఈస్ట్ ఉన్నది, వెస్ట్ ఉన్నది, సౌత్ ఉన్నది, నార్త్ ఉన్నది, ఏడ కావాలంటే ఆడ బూర్చుర్రి.
ఓకే మావా.
ఎంత మంచోర్రా మళ్ళీ మామ. అప్పట్లా ఫుల్ తాగి మీసం తిప్పి లింగ్ ఎగ్గట్టుకొని పోతా అంటే ఊరంతా ఉరుకుతాండే.
ఎందుకు మావా?
డ్రా నడుచుకుంటాడు కాదు. అప్పట్లా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలకి చెమటలు పట్టించేటోడు.
దేనికి మావా?
పెళ్లికి పిలిచి రూల్ వేసి గడిపెట్టిండు. డైలీ తాగి సెంటర్ వచ్చి పంట అంటే ఆ కుక్కలన్నీ వచ్చి ఈయన పక్కన పంటాండే. ఇప్పుడు ఆడమంతే ఆ కుక్కలన్నీ.
మావా
తిన్నావా ఏమన్నా?
లేదు మావా.
తినరా.
వద్దు మావా.
ఇప్పుడు చూడరా, మీ అయ్యే చచ్చిపోయిండ్రా. ఏం చిన్నోడా కూర్చున్నావు?
లేసే ఉన్నా.
ఏడు ఒకరా.
నేనే ఆడుతున్నా, నువ్వే ఆడుతున్నావు.